మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. త్రిత్వం తర్వాత 26 త్రిత్వంలో చివరి ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యెషయా గ్రంథం 35 అధ్యాయం 3 నుండి 10, ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 9 నుండి 17, లూకా సువార్త 12వ అధ్యాయం 35 నుండి 43 వరకు. ఈ 3 పాఠ్యభాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశం నమ్మకమైన గృహ నిర్వాహకుడు. నమ్మకమైన గృహ నిర్వాహకుడు. లూకా సువార్త 12వ అధ్యాయం 42వ వచనం. ప్రభువు ఇట్లనెను, తగిన కాలమున ప్రతివానికి ఆహారము పెట్టుటకు యజమానుడు తన ఇంటి వారి మీద నియమించున్నట్టి నమ్మకమైన బుద్ధిగల గృహ నిర్వాహకుడెవడు? నమ్మకమైన బుద్ధిగల గృహ నిర్వాహకుడెవడు? Faithful and wise steward. ప్రియులారా, ఈరోజు ఏ ఫెయిత్ఫుల్ స్టివర్డ్ అనేటువంటి అంశాన్ని మీ మధ్యలోనికి తీసుకురావాలని నేను ఆశపడుతూ ఉన్నాను. నమ్మకమైన గృహ నిర్వాహకుడు. ఈ లోకంలో ప్రతి మనిషి నమ్మకత్వాన్ని చూపించాలి. నమ్మకం అది చాలా బలమైనటువంటి పదం. భార్యాభర్తలు కానీ, అన్నదమ్ములు కానీ, తల్లిదండ్రులు కానీ, లేదా తల్లిదండ్రులు పిల్లలు కానీ, ఎనీ రిలేషన్, ఏ బంధమైన నమ్మకం అనేటువంటి బంధం మీదే అది నిలబడుతుంది. నమ్మకాన్ని ఎక్కడ కూడా మనం పోగొట్టుకోకూడదు. దేవుడు కూడా మనిషిని అంతగా నమ్ముతాడు. పిల్లల్ని తల్లిదండ్రులు నమ్ముతారు, భర్తని భార్య నమ్ముతుంది, భార్యను భర్త నమ్ముతాడు. ఒకరిని ఒకరు నమ్మకం కలిగి ఉండడం వలనే వారి బంధాలు అనేవి ముందుకు కొనసాగుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఆ నమ్మకం కోల్పోతామో అప్పటి నుండి ఆ బంధాలు క్షీణించడం ప్రారంభించబడతాయి. ఈరోజు యేసు ప్రభుల వారు చెప్పిన ఉపమానాలు, ఆయన ఇచ్చినటువంటి ఆ ఉపమానాలను, ఆయన అడిగిన ప్రశ్న ఎంతో బలమైనది, ఆలోచింపజేస్తుంది. నమ్మకమైన గృహ నిర్వాహకుడు ఎలాంటి వాడు, ఎవడు వాడు, ఎలా ఉంటాడు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా తన జీవితాన్ని పణంగా పెట్టగలడా, దేవుడు అప్పగించినటువంటి పనిని నమ్మకంగా చేయగలడా అనేటువంటి విశేషాలను గురించి ఆలోచిస్తూ వెళ్తూ ఉంటే ఈరోజు నన్ను దేవుడు భూమి మీదకి నడిపించి ఈ బాధ్యతనిచ్చినప్పుడు నేను ఎంతవరకు ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను పని చేయగలుగుతూ ఉన్నాను అని మనల్ని మనమే ఆలోచింపజేసుకోవాలి. అదే నేటి అంశం. దేవాది దేవుడు నీకు ఇచ్చినటువంటి బాధ్యత, ప్రభువు నీకు ఇచ్చినటువంటి ఈ యొక్క గృహ నిర్వాహకత్వం ఎంతవరకు నువ్వు కలిగి ఉండగలుగుతున్నావు? అదే ప్రశ్న ఇక్కడ అడుగుతూ ఉన్నాడు పేతురు. ప్రభువా, ఈ ఉపమానం మాతోనే చెప్పుచున్నావా, అందరితో చెప్పుచున్నావా అని అడిగినప్పుడు, తగిన కాలమున ప్రతివానికి ఆహారం పెట్టుటకు యజమానుడు తన ఇంటి వారి మీద నియమించునట్టి నమ్మకమైన బుద్ధి గల గృహ నిర్వాహకుడెవడు? అలాగా ఎవడైతే ఉంటాడో, ఎవని ప్రభువు వచ్చి వాడు అలాగు చేయుచుండుట కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. అతడు తనకు కలిగిన దానంతటి మీద వానిని ఉంచునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది ఎంతో శ్రేష్టమైన ఆశీర్వాదం. దేవునికి కలిగిన దానంతటి మీద అధికారిగా గృహ నిర్వాహకత్వాన్ని ఇవ్వటానికి, గృహ నిర్వాహకుడిగా ఉంచటానికి ప్రభు ఏ బాధ్యత ఇచ్చాడో ఆ బాధ్యత నెరవేర్చేవాడు నెరవేరుస్తూ ఉండడం ప్రభువు చూడగలగాలి. ఈరోజు చాలామంది దేవుడు ఇచ్చిన పనిని సరిగా చేయకుండా సోమరిపోతులుగా ఉంటూ ఉన్నారు. తలాంతుల ఉపమానంలో మనం చూస్తాం, ఇద్దరు కష్టపడి పని చేయగలుగుతుంటే ఒకడు సోమరిగా ఉండిపోయాడు. అందుకే ప్రభు అన్నాడు, సోమరి అయిన చెడ్డదాసుడా. ప్రభువు నీకు ఎన్నో తలాంతులు ఇస్తాడు. ఆ తలాంతులను దేవుని కొరకు వినియోగించకుండా భూమిలో పాతి పెట్టేవానిగా ఉంటే ప్రభు వచ్చినప్పుడు నీవు శిక్షకు అర్హుడిగా మిగిలిపోతావు. జాగ్రత్త. గృహ నిర్వాహకత్వం చేయటం అనేది బాధ్యత. దేవుడు నీకు ఇచ్చినటువంటి పని, అది ఏ పనైనా, ఏ బాధ్యత అయినా, ఏ స్థాయిలో దేవుడు నిన్ను పెట్టాడో ఆ స్థాయిని పరిపూర్ణంగా నెరవేర్చలేకపోతే ప్రభు చేత చెడ్డ దాసుడా, సోమరి అయిన చెడ్డ దాసుడా అని అనిపించుకోవాల్సి వస్తుంది. అదే గృహ నిర్వాహకత్వాన్ని ఆయన నీకు అప్పగించిన పనిని పరిపూర్ణంగా చేస్తే బల నమ్మకమైన మంచి దాసుడా అనే రివార్డు కూడా నీకు కలుగుతుంది. ఈరోజు మనమందరం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఏ ఫెయిత్ఫుల్ స్టివర్డ్. దేవుడు నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు ఎంతవరకు నిలబెట్టగలుగుతున్నావు? దాని కొరకు మనం ఏం చేయాలి?
ఆ ఫెయిత్ఫుల్ స్టివర్డ్గా ఉండాలి అని అంటే మనం ఏం చేయాలంటే మొట్టమొదటిగా అన్నిటికీ సిద్ధపడి ఉండాలి, అన్ని వేళలా. అందుకే దైవజనుడా నువ్వు అన్ని వేళలా సిద్ధపడి ఉండు అంటున్నాడు పౌలు తిమోతితో. తిమోతికి రాసిన పత్రికలో 2వ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. అన్ని విషయంలో సిద్ధపడి ఉండాలి. ఇక్కడ ప్రత్యేకంగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు లూకా సువార్త 12వ అధ్యాయం 35 నుండి 43 వచనాల వరకు మనం చూస్తే ఆ విషయాలు చాలా స్పష్టంగా ఆయన మాట్లాడడం మనం చూస్తాం. 36వ వచనాన్ని మనం చదివినప్పుడు అక్కడ మనకు కనబడుతుంది, మీ నడుములు కట్టుకుని ఉండుడి, మీ దీపములు వెలుగు చుండనీయుడి, తమ ప్రభువు పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడు ఎప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచు మనుషుల వలె ఉండాలి. సిద్ధపడి ఉండడం అంటే అది. ఎప్పుడైనా రాని నేను నా పనిలో నమ్మకంగా ఉన్నాను అని ఆయన కొరకు నువ్వు ఎదురు చూడాలి. అయ్యో ఎప్పుడు వచ్చేస్తాడో ఎప్పుడు వచ్చేస్తాడని ఆ వచ్చే టైంకి అదేదో తెలుసుకుని కంగారు కంగారుగా భయాందోళనగా చేయడం కాదు. ఒక ఇంట్లో నువ్వు ఒక భర్తగా, ఒక భార్యగా, ఒక కుమారుడిగా, కుమార్తెగా, లేక నీకు ఏ బాధ్యత దేవుడిచ్చాడో ఒక విద్యార్థినిగా, విద్యార్థిగా, ఉద్యోగస్తుడిగా, ఒక వ్యాపారస్తుడిగా, నీ యజమానుడికి నువ్వు దేవుడు నీకు ఇచ్చినటువంటి పనికి నమ్మకంగా నువ్వు ఉండాలి. ఎప్పుడైనా రాని ఆ నమ్మకత్వాన్ని మనం కోల్పోకూడదు. దాని కొరకు మనం ఎదురు చూడగలగాలి. అదే సిద్ధపడి ఉండటం. రెండవదిగా మనం చూస్తాం ఇదే వచనాల్లో, ఏ జామైనా రాని ఆయన కొరకు ఎదురు చూడటం మాత్రమే కాదు, ఏ జాములో వచ్చినా సరే మెలకువగా ఉండగలగాలి. 38వ వచనంలో అంటున్నాడు, మరియు అతడు రెండవ జామును వచ్చినను మూడవ జాము వచ్చినను ఏ దాసుడు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. ఏ జామైనా రాని ఆ జాము కొరకు మనము ఎప్పుడొస్తాడు, ఇప్పుడు రాడులే, తర్వాత వస్తాడులే, ఎప్పుడో చేస్తాడులే, ఇంకెప్పుడు ఉంచో అంటున్నాడు ఆయన వస్తాడు వస్తాడని, ఇంకా రావట్లే. ప్రియులారా, ఆయన కొరకు మనం ఎదురు చూసే వారంగా ఉండాలి తప్ప అనుమానించే వారంగా ఉండకూడదు. ఏ జాములో అయినా రాని, కానీ దాని కొరకు మనం ఎదురు చూసే వారంగా ఉండాలి. అంటే ఎప్పుడు చూస్తామంటే సిద్ధపడి ఉన్నప్పుడే చూడగలుగుతాం. అదే విషయాన్ని అంటాడు 42వ వచనంలో, తగిన కాలమందు ప్రతివానికి ఆహారం పెట్టుటకు అలాగు చేయుట ఎవరైతే చేస్తారో అలాంటిది ఆయన వచ్చి చూసి కనుగొంటాడో వారు ధన్యుడు అంటున్నాడు 42వ వచనంలో. సో ఈ మూడు సందర్భాలు మనల్ని దేనికి సూచనగా కనబడుతున్నాయంటే అన్నిటిలో అన్నిటికీ సిద్ధపడి ఉండాలి. అలా సిద్ధపడి ఉండగలుగుతున్నావు నువ్వు?
Do you have any preparation for receiving your Lord? నీ దేవుణ్ణి నువ్వు రిసీవ్ చేసుకోవడానికి సిద్ధపడి ఉన్నావా లేవా? నీ హృదయాన్ని సిద్ధపరచుకున్నావా? నీ పనిలో నువ్వు ధైర్యంగా ఉన్నావా? Yes, I'm ready to దేవునికి తిరిగి నా పని, నాకు ఇచ్చినటువంటి ఈ పని బాధ్యతను తిరిగి నేను ఆయనకి లెక్క చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను అని ఎంతమంది ఈరోజు సిద్ధపడి ఉన్నారు? ప్రభువుకి లెక్క చెప్పాలి. ఇది మర్చిపోద్దండి. నేటి సంఘాలు, నేటి విశ్వాసులు మర్చిపోతున్నటువంటి ఒక అంశము, నేను దేవునికి లెక్కప్ప చెప్పాలి అనే విషయాన్ని మర్చిపోతా ఉన్నారు. ప్రభువు నీకు చక్కటి బాధ్యతనిచ్చాడు, ఆ బాధ్యతకు తిరిగి లెక్క అప్పచెప్పాలి. మర్చిపోద్దు. Don't forget accountability. అప్పుడే నువ్వు ఏ ఫెయిత్ఫుల్ స్టివర్డ్గా ఉండగలుగుతావు. దేవునికి నమ్మకమైనటువంటి గృహ నిర్వాహకుడు ఎవడయ్యా అంటే అన్నిటికీ సిద్ధపడి ఉండినవాడు మాత్రమే. అందరూ కాదు, అందరూ కాదు, క్రైస్తవులు అందరూ కాదండి. ఎవరైతే నమ్మకంగా అన్నిటికీ సిద్ధపడి లెక్క అప్పచెప్పాలి నేను అని దేవుని కొరకు ఎదురు చూస్తారో ఆడు మాత్రమే దేవునికి నమ్మకమైన గృహ నిర్వాహకుడు. రెండవదిగా మన జీవితంలో ఎవరయ్యా నమ్మకమైనటువంటి గృహ నిర్వాహకుడు అని మనం ఆలోచన చేస్తున్నప్పుడు విమోచింపబడిన వానిగా నువ్వు ఉన్నప్పుడు మాత్రమే. అంటే అన్నిటికీ సిద్ధపడి ఉండాలి. సిద్ధపడినటువంటి నీవు అన్నిటిలో లెక్క అప్పచెప్పేటువంటి ఆ తత్వం కలిగి ఉన్న నీవు ముందు నిన్ను నీవు విమోచన కలిగి ఉన్నవారిగానే ఉండాలి. అంటే విమోచింపబడాలి, పాపముల నుండి విడుదల పొందుకోవాలి. నీకు నీవుగా. చాలామంది మనం బయట చూస్తాం, క్రైస్తవేతరులు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటారు వాళ్ళు, కానీ అంత మాత్రంతోనే ఫెయిత్ఫుల్ సర్వెంట్ కారు దేవునికి. నీవు లెక్క అప్పచెప్పేవానిగా ఉండొచ్చు, కానీ నీ జీవితంలో దేవునికి నీకు ఉన్న సంబంధం ఎలా ఉంది? ఆయన చేతుల్లో నువ్వు రక్షింపబడ్డావా? యెషయా గ్రంథం 35వ అధ్యాయంలో మీరు చదువుతున్నప్పుడు 3 నుండి 10 వచనములు, ఆయన వచ్చి తానే మిమ్మల్ని రక్షించును. ఆయన గ్రుడ్డివాడి కన్నులు తెరవచ్చుట, చెవిటివాడికి చెవులు, కుంటివాడికి నడక, మోగవాడు పాటలు పాడతాడు అని అన్ని చెబుతూ 9వ వచనంలో ఆయన అంటున్నారు, విమోచింపబడిన వారు మాత్రమే అక్కడ నడవగలుగుతారు. ఈ రోజున విమోచన క్రయధనముగా మన కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు మన ప్రభువు. మరి నీవు విమోచింపబడ్డావా? విమోచింపబడాలా? అలా విమోచింపబడిన వారు మాత్రమే 9వ వచనంలో అంటున్నాడు, విమోచింపబడిన వారే అక్కడ నడుచుదురు దేవుని యొక్క సన్నిధిలో.
ప్రభు యొక్క సన్నిధిలో విమోచింపబడిన వారు పాటలు పాడుచు తిరిగి సియోనుకు వచ్చెదరు. సియోనులో నడవాలి అని అంటే గృహ నిర్వాహకుడుగా నువ్వు ఉండి ప్రభు యొక్క రాజ్యములో ఆయన అప్పగించిన పనిలో నీవు బాధ్యతలు స్వీకరించి నీవు పరలోక రాజ్యములో ఉండాలి అని అంటే నమ్మకంగా భూమి మీద ఉండడం మాత్రమే కాదు, కానీ దేవుడిచ్చిన పని కొరకు ఎదురు చూడడం, నువ్వు ఆ నమ్మకత్వాన్ని కలిగి ఉండడం మాత్రమే కాదు, కానీ నిన్ను నీవు విమోచింపబడుకోవాలి, రక్షణ కలిగి జీవించాలి. నువ్వు రక్షింపబడ్డావా? రక్షింపబడ్డావా లేదా? చాలాసార్లు అనుకుంటే రక్షణ అంటే ఏంటండి? రక్షింపబడ్డాం రక్షింపబడ్డాం అంటారు, ఏంటి రక్షణ అంటే? ఒకసారి ఇదే ప్రశ్న శతాధిపతికి వచ్చింది. అయ్యలారా, మేము రక్షణ పొందుటకు ఏం చేయాలి? అపోస్తుల కార్యాల గ్రంథంలో మనం చూస్తాం. అప్పుడు పౌలు వారు అంటారు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే. వారందరూ కూడా మాట్లాడుతున్న ప్రశ్న అపోస్తుల కార్యాల గ్రంథం 16:30 వచనం, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలను? అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు రక్షింపబడతావు. మరి నీకు పని అప్పగించినటువంటి దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచితే నువ్వు విమోచింపబడతావు. మరి అలాంటి విమోచన క్రీస్తులో మాత్రమే మనకి ఉన్నది అని చాలా స్పష్టంగా పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 14 వచనం, ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాపక్షమాపణ కలుగుచున్నది. మరి అలాంటి విమోచన కలగడానికే యేసు ప్రభు మరణం పొందాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 9:15, ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలములో జరిగిన అపరాధముల నుండి విమోచనమును కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానం పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. ప్రియులారా, దేవుడు మనల్ని విమోచించడానికి ఈ లోకానికి వచ్చాడు. మరి అలాంటి విమోచనలో పాలిభాగస్తుడిగా నీవు ఉండాలి. మొదటిగా మనమందరము చేయాల్సినటువంటి పని ఆయన యందు విశ్వాసం ఉంచాలి. అప్పుడే నువ్వు విమోచింపబడతావు, దేవుడిచ్చే రక్షణను పొందుకోగలుగుతావు. మరి ఫెయిత్ఫుల్ స్టివర్డ్గా ఉండాలనంటే, గృహ నిర్వాహకుడిగా ఉండాలనంటే అన్నిటికీ సిద్ధపడి ఉండడం మాత్రమే కాదు, దేవుని కొరకు ఎదురు చూడడం మాత్రమే కాదు, నీవు విమోచింపబడాలి. అప్పుడే ఆయన రాజ్యములో ఆ సియోనులో తిరిగి వెళ్ళి అక్కడ దేవుడిచ్చేటువంటి గృహ నిర్వాహకత్వాన్ని చేయగలుగుతావు, ఆయన కొరకు నిలబడగలుగుతావు. ఎవడయ్యా నిజమైనటువంటి గృహ నిర్వాహకుడు, బుద్ధి కలిగిన వాడు ఎవడు? A faithful and wise steward ఎవరయ్యానంటే అన్నిటికీ సిద్ధపడాలి. రెండవది, విమోచింపబడిన వారి జాబితాలో నీవు ఉండాలి, రక్షణ పొందాలి. మూడవదిగా, అన్నిటికీ సిద్ధపడి రక్షణ పొందినటువంటి నీవు, విమోచింపబడిన నీవు శ్రమలను ఓర్చుకోవాలి. ఇది చాలా చాలా అవసరం ప్రియులారా. అందుకే ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 9 నుండి ఆ వచనాలన్నీ కూడా మీరు చదువుతూ ఉన్నప్పుడు 17వ వచనం వరకు కూడా అక్కడ ఈ తెల్లని వస్త్రాలు ధరించుకునే వారు ఎవరు అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. దానికి చెబుతున్నటువంటి మాట చూడండి, ఎంత బలమైనటువంటి మాటో మనం ఇక్కడ చూడగలుగుతాము. చూడండి, ఇక్కడ మనం ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము 13వ వచనం, పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రములు ధరించుకున్న వీరెవరు, ఎక్కడి నుండి వచ్చిరని నన్ను అడిగాను. అందుకు నేను, అయ్యా నీకే తెలియని అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు. మహాశ్రమలు, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుకుకొని వాటిని తెలుపు చేసుకున్నవారు. అందువలన వారు దేవుని సింహాసనం ఎదుట ఉండి, రాత్రింబగలు ఆయన ఆలయములో ఆయన సేవించున్నారు. సింహాసనాసుడైన వాడు తానే తన గుడారము వారి మీద కప్పును. చూసారా, దేవుని సింహాసనములో, దేవుని సన్నిధిలో. ఇక్కడ అదే మాట మనం చూస్తున్నాం, యెషయా గ్రంథంలోనూ చూస్తున్నాం, సువార్తలో కూడా చూస్తున్నాం. అంటే దేవుని యొక్క గృహ నిర్వాహకత్వము, ఆయన దగ్గర ఉండటానికి, ఆయన దగ్గర అద్భుతమైనటువంటి ఆశీర్వాదం పొందుకోవడానికి ఎవరయ్యా నిజమైనటువంటి బుద్ధిగల గృహ నిర్వాహకుడు అని అంటే అన్నిటికీ సిద్ధపడి ఉండడము, విమోచింపబడి ఉండడం. ఈ రెండింటితో పాటు విమోచింపబడిన నీవు ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు ప్రతి బాధ్యతలో ఉంటాయండి. అందుకే అంటారు పెద్దలు, రాళ్ళు ఎవరికి, రాళ్ళ దెబ్బలు ఎవరికంటే కాయలు కాసే చెట్టుగా రాళ్ళ దెబ్బలు అంటారు. నీవు దేవునిలో మంచి లీడర్గా నువ్వు ఎదుగుతూ ఉన్నప్పుడు వెనక్కి లాగేవారు ఎంతోమంది ఉంటారు. కానీ నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకో, నీ అంతరాత్మను దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతకు నేను ఆయనకు నమ్మకంగా ఉన్నానా లేదా, నేను విమోచింపబడి ఉన్నానా లేదా అని ఆలోచిస్తూ ఈ శ్రమలన్నింటినీ ఓర్చుకుని ముందుకు వెళ్ళాలి. మహాశ్రమలంట, మహాశ్రమల్లో నుండి వచ్చిన వారు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే రాకడ కొరకు, రాకడలో దేవుని సన్నిధిలో చేయబడినటువంటి సందర్భాన్ని మనము మన జీవితానికి అన్వయించుకోవాలి. మహాశ్రమలు నుండి గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుకుకున్నవారు. మరి మనము మన వస్త్రాలను ఆయన సన్నిధిలో, ఆయనలో గొర్రెపిల్ల రక్తంలో ఉతుకుకునే వారంగా ఉన్నప్పుడు తెల్లని వస్త్రాలు దేవుడు ధరింపజేస్తాడు. జయించేవానికి ఆయన తెల్లని వస్త్రాలు అనుగ్రహిస్తానని చాలా స్పష్టంగా ప్రభువు చెబుతా ఉన్నాడు.
ఈరోజు మరి మన జీవితంలో ఏ విధముగా ఆ వస్త్రాలను మనం పొందుకోగలుగుతున్నాం? ప్రకటన గ్రంథం 3:5 అంటాడు, జయించడం ద్వారా తెల్లని వస్త్రాలు. 3:4 అంటాడు, అర్హులైన వారికి తెల్లని వస్త్రాలు. క్రీస్తు రక్తములో ఉతుక్కోవడం వల్ల తెల్లని వస్త్రాలు. ప్రకటన 7:14. అంటే అలాంటి తెల్లని వస్త్రాలు ధరించుకుని మహాశ్రమల నుండి మనం వెళ్ళగలిగినప్పుడు దేవునికి నమ్మకమైన బుద్ధిగల గృహ నిర్వాహకుడిగా ఉండగలుగుతాం. ప్రియులారా, ఈ మూడు ఎవరైతే చేస్తారో వారి జీవితంలో పరలోక రాజ్యములోను భూమి మీద ఎలాగైతే దేవుడు గృహ నిర్వాహకత్వాన్ని ఒక స్టివర్డ్గా నిన్ను నీకు ఇచ్చిన బాధ్యతలో నిన్ను ఉంచాడో, ఇక్కడ నువ్వు నమ్మకంగా ఉన్నప్పుడు పరలోక రాజ్యములో ఆయన సన్నిధిలో అలాంటి దానికి మించిన బాధ్యతలు దేవుడు నీకు ఇస్తాడు. ఇదిగో నీవు నీ ఈ మిక్కిలి చిన్నదానిలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి యజమానుని యొక్క విందులో పాలు పంపులు పొందడానికి లోపలికి రా అని ప్రభు అంటా ఉన్నాడు. ఎవరైతే నమ్మకంగా దేవుని కొరకు ఎదురు చూడగలుగుతారో, అన్నిటి కొరకు సిద్ధపడి ఉంటారో, ఎవరైతే విమోచింపబడి రక్షణ పొందుకుంటారో, ఎవరైతే ఈ రక్షణ పొందుకున్న క్రమంలో వచ్చే శ్రమలనన్నిటినీ తట్టుకుని తెల్లని వస్త్రాలు అంటే పరిశుద్ధమైన జీవితాన్ని వారు జీవించి ముందుకు వెళ్తారో వారికి పరలోక రాజ్యములో గొప్ప గృహ నిర్వాహకత్వం అప్పగింపబడుతుంది. అటువంటి ఆశీర్వాదం దేవుడు మీకు, మీ ద్వారా అనేకులకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. గృహ నిర్వాహకత్వంలో భూమి మీద నమ్మకంగా ఉండి పరలోక రాజ్యంలో గొప్ప బాధ్యతలు పొందుకునే ధన్యత నీ బిడ్డలకు దయచేయండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.